ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి క్యాబేజీ మంచూరియా అయితే చేస్తున్నాము. మా సుజాత స్టైల్లో క్యాబేజీ మంచూరియా ఏ విధంగా చేస్తుందో చూడండి. ఫస్ట్ ఏంది, క్యాబేజీ ఒకట చిన్నది ఒక క్యాబేజీ అయితే తీసుకున్నాము.
ఒకటే
ఈవినింగ్ స్నాక్స్ గురించి చేస్తున్నాము. ఇట్లా సన్నగా తరుముకోవాలి ఫస్ట్ క్యాబేజీని, ఓకేనా? తర్వాత నెక్స్ట్
మిక్సీ పట్టాలి కానీ
ఇక్కడ వండుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇంత వెడల్పు వండుకుంటే మేము వంట ఎక్కడ చేసుకోవాలి? ఇగో చూడండి ఎట్లా వచ్చి పడుకుందో. బ్రౌనీ, మేము వంట చేసుకోవద్దా?
బ్రౌనీలే
నువ్వే ఇంత వండుకుంటే మీ మేడం ఇంకా వండుకుంటుంది. నీకు ప్లేస్ ఎక్కడ లేదా? నీ బెడ్రూమ్ ఏది? హలో హలో, నీ బెడ్రూమ్ కో పో. స్టార్ట్. మా బ్రౌన్ అమ్మ అయితే వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా వంట స్టార్ట్. ముందుగా
మిక్సీ పట్టాలి.
పట్టుకోవాలా?
మిక్సీ వేసుకున్నాం.
2 టైమ్సా?
కొంచెం దంచేదాకా
అంటే ఒకటేసారి వేసుకోవాలా, మొత్తం వేసుకోవద్దా?
మొత్తం వేసుకోవాలి కానీ కప్పు సరిపోదు.
ఓకే ఓకే, సరే.
కాలు వేసుకోవాలి. సన్నగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మైదాపిండి వేసుకోవాలి. కార్న్ఫ్లవర్,
ఓవరాక్షన్ ఆగొందా?
ఉప్పు
ఫ్రెండ్స్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఏం పిండి వేసుకున్నావు? కార్న్ఫ్లోరా?
కార్న్ఫ్లవర్, ఈ మైదాపిండి
కార్న్ఫ్లోర్ ఎంత వేసుకోవాలి? కార్న్ఫ్లోర్
అంటే మనం చూసి అది ఇప్పుడు మెత్తగా అవుతుంది కొంచెం సరి.
ఎంత క్యాబేజీ ఉందో అంత సరిపడేంత కార్న్ఫ్లోర్, మైదాపిండి.
నేను ఒక
తర్వాత ఉప్పు,
వేసినాక
చిటికెడు పసుపు.
కొంచెంగా కారం కొన్ని వేసుకోవాలి.
ఎంత కారం?
మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా,
పచ్చిమిర్చి వేసి మనం పేస్ట్ పట్టినాం కదా, కాబట్టి కారము కొంచెం వేసుకోవాలి.
కొంచెం వేసుకోవాలి. మన
కొంచెం ధనియాల పొడి.
వేసుకుని ఇప్పుడు కలుపుకోవాలి మొత్తం. తర్వాత మనం పొయ్యి మీద నూనె పెట్టుకున్నాం. నూనె అంటే మాది వేడైంది. ఇప్పుడు దీంట్లో మనం ఇట్లా ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇట్లా ఇట్లా వేసుకోవాలి. వేడి కావాలి.
నూనె వేడైనాక సేమ్ మంచూరియా లాగా బాల్స్ బాల్స్ వేసుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తీసి ఇలా కొంచెం నూనె పోసుకొని మినపప్పు, ఇంకా శనగపప్పు, లైట్గా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఈ చిటపట అనేదాకా కొని వేయించుకోవాలి. ఎక్కువ ఊరుకోదు, కొంచెం లైట్గా కొంచెం పసుపు, వేసుకొని లైట్గా vinegar, soya sauce, chilli sauce వేస్తున్నాం. టమాటా సాస్ మా ఇంట్లో నచ్చదంట, ఓకే వేసుకోవడం కలుపుకొని బాల్స్ ఇలా వేసుకుంటున్నాం.